పదవీ కాలంలో చేసిన పనులే గుర్తింపునిస్తాయని, చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయని, సర్పంచులు గ్రామాలకు వన్నె తీసుకురావచ్చని కొల్చారం ఎంపీపీ కొర్రబోయిన మంజుల కాశీనాథ్, జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ అన్నారు. కొల్చారం మండలంలో సర్పంచులకు ఆత్మీయ వీడ్కోలు సమావేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. కొల్చారం మండలం కేంద్రంలో రైతు వేదికలో కొల్చారం మండల పరిషత్ అధ్యక్షురాలు కోరబోయిన మంజుల కాశీనాథ్ అధ్యక్షతన సర్పంచులకు ఆత్మీయ వీడ్కోలు సమావేశ కార్యక్రమం నిర్వహించారు. మండలంలోని ఇరవై ఒక్క గ్రామ సర్పంచులను శాలువాతో M P P Manjula Kashinath, Z P T C Meghamala Santosh, S I Mohammed Ghouse ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కొల్చారం మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి పనుల కోసం ఖర్చు చేసిన బిల్లులు త్వరితగతిన వచ్చే విధంగా కృషి చేయాలన్నారు. అలాగే ఎంపీపీ మంజుల కాశీనాథ్, జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ మాట్లాడుతూ గ్రామాల్లో చేసిన అభివృద్ధి పనులే చరిత్రలో నిలిచిపోతాయని, సర్పంచులు గ్రామాలకు వన్నె తీసుకొచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గణేష్ రెడ్డి, తహసీల్దార్ మహమ్మద్ గఫమియా, S I Mohammed Ghouse, vice M P P Allu Mallareddy, A P O Maipal Reddy, సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
మళ్ళీ ఇంకోసారి మనం కలుస్తామో లేదో, ముఖ్యంగా ఆడవాళ్ళమైతే ఎక్కడ కూడా కలవం, ఏదో ఎక్కడో ఫంక్షన్లలో ఏదో ఊర్లలో అక్కడక్కడ కలవడమే తప్ప ఇంకో దగ్గర ఏదో స్పెషల్గా అయితే ఇట్లా ఒక ఆఫీసులలో ఒక అధికారిగా కానీ ఒక హోదాలో ఉన్నట్టు మాత్రం ఎప్పుడు కలవం. కాబట్టి మనకందరికీ కూడా ముఖ్యంగా మహిళా మనకందరికీ కూడా నా తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం చేసిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి మన ఊర్లలో, ఒక్క పని అని చెప్పుకునే లేదు. ఇన్ని సంవత్సరాలలో చేసిన అభివృద్ధి అంటే ఈ ఐదు సంవత్సరాలలోనే కావచ్చు, అది కూడా చిరస్థాయిలో నిలిచిపోయే పనులే ఉన్నాయి. కాబట్టి మనము మన పేర్లు ఎప్పుడు మన పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల తరాలకు కూడా తెలిసిపోయే విధంగా ప్రతి విలేజ్ లో ఉన్నది. కాబట్టి మనమే అదృష్టవంతులం అనుకోవాలి. ఈ ఐదు సంవత్సరాలలో పదవులు అనుభవించిన వాళ్ళమే మనమే అదృష్టవంతులము. ఇంతకుముందు చాలా మంది చేసారు, ఎన్నో గవర్నమెంట్లలో కూడా అన్ని పనులు చేసినా కానీ ఇంత అభివృద్ధి మాత్రం ఎప్పుడూ కాలేదు. కాబట్టి ఖచ్చితంగా మనంత అదృష్టవంతులు ఇక లేరు, రారు. నేను అనుకుంటున్నంత వరకు అంతే. ఎందుకంటే ఉన్న అభివృద్ధి కూడా మొత్తం ఇప్పుడే జరిగిపోయింది. ఇంకా మనకి చేద్దామన్నా కానీ పనులు లేకుండా అన్ని మనమే ఇష్టం. కాబట్టి ఖచ్చితంగా మా అందరికీ కూడా ఎంతో సంతోషిస్తాం మేమైతే ఈ విషయంలో. ఎందుకంటే మా హోదాలో మేము ఉన్నప్పుడు మా పీరియడ్లో అన్ని ఈ పనులు చేసినాం, మేము ఆ పనులు చేసినాం, మేము తర్వాత ఉంటామా ఉండమా ఏదన్నా ఏ పదవులు తర్వాత విషయం కానీ చెప్పుకోవడానికి మాత్రం మాకంటూ ఒక ఒక గ్రిప్పు దొరికింది. ఎందుకంటే మా కాలంలో ఇవి చేసినాము అని చెప్పుకోవడానికి మాకు ఒక మంచి దొరికింది. కాబట్టి ఇంకా మా పంచాయత్ సెక్రటరీలు అయితే చెప్పని అవసరం లేదు. పాపం వాళ్ళకు వాళ్ళ పై నుంచి ఒత్తిడి, వాళ్ళు మన మీద సర్పంచ్ల మీద ఒత్తిడి, ఎప్పుడు వాళ్ళకు ఉరుకులు పరుగులాగానే సర్పంచ్ మనకి ఏంటంటే సెక్రటరీ పిల్లలు ఏంటంటే ఈసారి చాలా మంది చిన్న పిహెచ్డి వాళ్ళు ఉన్నారు. నేను ఇంకా ఊకే అంటుండే, మీరు అందరూ చిన్నోళ్ళు ఉన్నారమ్మా, లేడీస్ అందరూ ఊకే.
ఈరోజు ఒక కుటుంబంలో కలిసిపోయారు ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ, అలాగే అధికారి.
కానీ మాతో అందరితో కూడా అందరం కూడా ఒక కుటుంబంలో కలిసిపోయి ఉన్నాం ఐదు సంవత్సరాల నుంచి. కాబట్టి ఇప్పుడు మన నుంచి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంటే మేము కూడా వెళ్ళిపోయే వాళ్ళమే, కాకపోతే ఎక్కడ వాళ్ళం అక్కడ వెళ్ళిపోతున్నాం కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది నాకు మాత్రం. సర్పంచ్లు ఒక గ్రామానికి అధికారులు, అధికారులు అంటే వాళ్ళు ఒక బాస్ లాగా ఒక గౌరవమైన స్థానంలో ఉన్న వాళ్ళే సర్పంచ్లు. ఎలాంటి వాళ్ళకైనా సమాధానం చెప్పాల్సిన వాళ్ళు సర్పంచ్లు. ఎందుకంటే ఒక విలేజ్ లో అభివృద్ధి జరిగినా జరగకపోయినా ప్రశ్నించేది సర్పంచ్ వాళ్ళని. ఆ అన్నిటినీ ఒడిదుడుకులను తట్టుకొని ఒక ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నామంటే సంతోషకరం. ఎందుకంటే మన పీరియడ్ లో ఇప్పుడు అందరూ చెప్పినట్టుగా మన పీరియడ్ లో ఓన్లీ అభివృద్ధి అంటే చెత్త చెదారం తీసేయడము అది ఇది చేయడం కాకుండా నిలిచిపోయేది, చిరస్థాయిగా నిలిచిపోయే శానిటేషన్ షెడ్ కానీ, వైకుంఠధామాలు కానీ, స్కూళ్ళను రిపేర్ చేసుకొని టాయిలెట్స్ కట్టడం కానీ, స్కూళ్ళను కట్టుకోవడం కానీ ఇవన్నీ జరిగిపోయాయి. కాబట్టి మనం ముందుకు వెళ్ళిన తర్వాత కూడా నా పీరియడ్ లో ఇది జరిగింది, నేను కట్టించింది, మనం కానీ మన పిల్లలకి కానీ చెప్పుకోవచ్చు, మనం కూడా సంతోషించవచ్చు మన పీరియడ్ లో ఇది జరిగింది అనేది. అది మాత్రం మనకు సర్పంచ్లందరికీ కూడా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనకు బడ్జెట్ రాలేదు, రాకున్నా కానీ పోటీతత్వంతో ముందుకెళ్ళడం జరిగింది మన సర్పంచులు. ఏ మండలంలో ఎలా ఉన్నారో తెలియదు కానీ మన మండలంలో మాత్రం ఒక విలేజ్ కన్నా ముందు ఇంకో విలేజ్ ఉండాలనే ఉత్సాహంతో ముందుకు వెళ్ళి అభివృద్ధి చేయడం జరిగింది. ఆ బిల్స్ వస్తలేవు అనేది కూడా పట్టించుకోకుండా మధ్య మధ్యలో మనం సార్ వాళ్ళని అడిగినా చేసినా ఏం చేసినా కానీ ముందుకు వెళ్ళడం మాత్రం ఆపడం జరగలేదు. అందుకే మన కొల్చారం మండలం టాప్ టెన్ లో ఉంది కాబట్టి మనందరం సంతోషించాల్సిన విషయం. ఇంకా కూడా సర్పంచ్లను కానీ మేమందరం కూడా వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే కాబట్టి.